భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ప్రభుత్వ ఉన్నత పాఠశాల JBS పాఠశాల నందు ఈ రోజు 2001 నుంచి 2002 సంవత్సరం 10వ తరగతి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉపాధ్యాయులు Thotamalla Rama, Bhadrachalam MEO Prasad sir, Hanamkonda MEO CH Rambabu sir, Rafi sir, Christopher sir, Ramulu సార్లను పూల మొక్కలు, శాల్వాలు కప్పి జ్ఞాపికలు అందజేసి ఘనంగా సన్మానించుకున్న పూర్వ విద్యార్థులు. అనంతరం వారు మాట్లాడుతూ JBS పాఠశాల నందు గత మధుర స్మృతులను నెమరువేస్తూ వారి యొక్క జ్ఞాపకాలను పంచుకున్నారు. ఉపాధ్యాయులు మాట్లాడుతూ ఆ రోజుల్లో విద్యార్థులు చదువు కోసం పాఠశాలకు వచ్చేవారని, ఈ కాలంలో చదువు వదిలేసి మిగతా అన్ని విషయాలకు పాఠశాలకు వస్తున్నారని వారు అన్నారు. ఈ పాఠశాల ఒక విశ్వవిద్యాలయం లాంటిదని, ఈ పాఠశాలలో చదువుకున్న విద్యార్థులు సుమారు 20 మంది ప్రభుత్వ ఉద్యోగులుగా స్థిరపడ్డారని, ప్రభుత్వ ఉపాధ్యాయులుగా ఆరుగురు స్థిరపడ్డారని, ప్రతి ఒక్కరూ అన్ని రంగాల్లో స్థిరపడేందుకు చాలా ఆనందంగా ఉందని వారు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రవి నాయక్, రాజు, నర నరసింహారావు, వెంకటరమణ, ఆయూబ్, సందీప్, కమలాకర్, భద్ర, మధుకర్, శంకర్, రమేష్, చందర్ మరియు 2001 నుంచి 2 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులు అందరూ పాల్గొన్నారు.
సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే.
Happy Mother's Day! ఈ రోజు మన ఈ JBS స్కూల్లో ఆత్మీయ సమ్మేళనంతో పాటు మదర్స్ డే సెలబ్రేషన్స్ కూడా చేస్తున్నందుకు చాలా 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 ఆనందంగా ఉంది. ఫ్రెండ్స్ అందరికీ ఈ కేక్ అక్కడికే వస్తుంది. మీరు చేసే కేక్ తీసుకొని మన ఫ్రెండ్స్ వస్తారు. దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి. Twinkle twinkle little star, టీచర్లు super star. Twinkle twinkle little star, టీచర్లు super star. Super star. Twinkle twinkle little star, టీచర్లు super star. Twinkle twinkle little star, టీచర్లు సూపర్ స్టార్.
నా పేరు తోటమల్ల రమ్మండి. ఈరోజు ప్రభుత్వోన్నత పాఠశాల JBS నందు 2001 and 2002 10వ తరగతి విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనము నిర్వహించారు. అప్పుడు మేము 97 to 2005 వరకు ఇక్కడ పనిచేసాము. ఆ బ్యాచ్లో ఉన్నటువంటి విద్యార్థులు ఏబీ సెక్షన్స్ రెండు ఉండేవి. అందులో దాదాపుగా 70 మంది స్టూడెంట్స్ ఉన్నారు, A section and B section కలిపి. వాళ్ళందరూ కూడా కలిసి ఈరోజు విద్యార్థుల యొక్క ఆత్మీయ సమ్మేళనాన్ని గెట్ టుగెదర్గా నిర్వహించడం జరిగింది. చాలా సంతోషకరమైనటువంటి విషయము. అప్పటి విద్యార్థులు మేము చెప్పినటువంటి అన్ని విషయాలని చక్కగా నేర్చుకొని చాలామంది దాదాపుగా ఒక 20 మెంబర్స్ ఈరోజు ప్రభుత్వ ఉద్యోగాలలో స్థిరపడ్డారు. మిగతా వాళ్ళందరూ కూడా స్వతహాగా వాళ్ళ యొక్క కాళ్ళ మీద వాళ్ళు నిలబడడం అనేటువంటి జరిగింది. చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. అప్పుడు మేము చెప్పినటువంటి పాఠాలు కానివ్వండి, మేము వాళ్ళకి నేర్పించినటువంటి జీవన విధానానికి సంబంధించినటువంటి విషయాలు కానివ్వండి, వారు మాతో కలిసి ఉన్నటువంటి సమయాలు కానివ్వండి, అవన్నీ ఒక వాళ్ళు చెప్తుంటే ఒక మధురమైనటువంటి జ్ఞాపకంగా ఉన్నాయి. అన్నిటికంటే ముఖ్యమైనటువంటివి మానవ సంబంధాలే కాబట్టి ఇలాంటి మానవ సంబంధాలు దాదాపుగా 23 సంవత్సరాల తర్వాత గుర్తు చేస్తుంటే చాలా తీయటి జ్ఞాపకాలుగా ఉన్నాయి. స్టూడెంట్స్ అందరూ కూడా చాలా చక్కటి సన్మానాన్ని అందించారు. మంచి చాలా మర్చిపోలేనటువంటి, మాకు ఒక ఉపాధ్యాయులుగా మా జీవితంలో మర్చిపోలేనటువంటి రోజుని వీరు ఈరోజు కల్పించడం అనేటువంటి జరిగింది. చాలా సంతోషము. వాళ్ళందరూ కూడా ఇప్పుడు పెద్దవారైపోయి పెళ్ళిళ్ళు చేసుకుని పిల్లలు అందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీస్ తోటి రావడం ఈ కార్యక్రమానికి మాకు చాలా సంతోషాన్ని కలిగించినటువంటి విషయము. వారందరూ కూడా ఇదే విధంగా కలిసిమెలిసి ఉండి ఒకరి బాధల్లో కానివ్వండి, సంతోషాలలో కానివ్వండి, పాలు పంచుకొని అందరూ కూడా మంచిగా ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఇందులో భాగస్వామ్యం కావటం అనేటువంటి నాకు చాలా ఆనందాన్ని కలిగించినటువంటి విషయంగా చెప్పుకోవచ్చు.
చాలా సంతోషం అండి. ఈ కార్యక్రమంలో చక్కగా విద్యార్థులంతా కూడా ఈ గ్రామంలోకి వచ్చి చక్కగా కార్యక్రమాలు చేస్తున్నారు, బాగుంది. తర్వాత వీళ్ళందరికీ కూడా ఒక సలహా ఇవ్వద్దామని నాకు ఆలోచన. అదేమిటంటే, మేమంతా ఎంతో కష్టపడి మేము విద్యలు చేసాము అని చెప్పి అంటున్నారు కదా, కానీ మేమంటున్నామంటే మీరంతా కూడా సక్రమంగా ఉండడం వల్లనే మేము సక్రమంగా పనిచేసేయగలిగాం. అందువల్ల మరి సంతోషం కలిగింది, చాలా హ్యాపీగా ఉంది.
నా పేరు జయరాములు. నేను తెలుగు భాష ఉపాధ్యాయుడిగా 1997 నుంచి 2009 దాకా పనిచేశాను ఈ స్కూల్లో. చాలామంది విద్యార్థులు ఈ పాఠశాల నుంచి ఉన్నతంగా ఎదిగి ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈనాటి ఈ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో విద్యార్థులంతా ఆనాటి తీపి జ్ఞాపకాలను గుర్తు చేస్తూ ఉంటే ఆనందం చెప్పలేంది. ఈ వీళ్ళ స్నేహం, వీళ్ళ బంధాలు ఇట్నే కొనసాగాలని మేమంతా కోరుకుంటున్నాం. చాలామంది విద్యార్థులు, ఆనాటి విద్యార్థులు అంటే దాదాపు 23 సంవత్సరాల నాటి విద్యార్థులు ఒక 20 మంది, ఈ అంటే 76, 77 మంది ఉన్న బ్యాచ్లో దాదాపు ఒక 20 మంది దాకా ప్రభుత్వ ఉద్యోగాలు సాధించారు. చాలా గొప్ప విషయం. మాకు పిల్లలు, మా శిష్యులు ఎదిగితే మాకంటే ఎత్తుగా ఎదగాలని మేము కోరుకుంటాం. చాలా ఆనందభరితమైన సన్నివేశం ఇదంతా కూడా. ఈనాటి ఈ కార్యక్రమాన్ని వీళ్ళు ఇంత ఘనంగా చేసినందుకు నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఈ నెలలోనే చాలామంది ఒక 3 ప్రోగ్రాములు పెట్టారు పిల్లలు, అంటే రకరకాల బ్యాచ్ వాళ్ళు. ఈ రెండు నేను 2 బ్యాచ్లకి అటెండ్ అయ్యాను. చాలా ఆనందదాయకం. వీళ్ళంతా ఇంకా ఉన్నతంగా ఎదగాలని, భవిష్యత్తుని చక్కగా మలుచుకోవాలని కోరుకుంటూ సంతోషం, చాలా హ్యాపీ.
నా పేరు సిహెచ్ రాంబాబు. సాంఘిక శాస్త్రం ఉపాధ్యాయుడిగా ఇక్కడ పనిచేశాను. 96 నుంచి 2002 వరకు ఇక్కడ పనిచేశాను. ఇక్కడ నేను వచ్చేటప్పుడు దాదాపు 300 మంది విద్యార్థులు ఉండేవాళ్ళు. నేను వెళ్ళే ముందు దాదాపు 1600 మంది విద్యార్థుల్లాగా మరి ఈ పాఠశాల ఎదగటం, ఉన్నత పాఠశాలగా ఉండటంతో పాటు అన్ని హాస్టల్స్ అనేది కూడా ఇక్కడ దగ్గరగా ఉండటం వలన మరి ఈ పాఠశాల ఎక్కువ మంది జాయిన్ అయ్యేవాళ్ళు. మరి ఈ పాఠశాల అనేటువంటి ఉపాధ్యాయులు మంచి టీం ఉందని చెప్పేసి పిల్లలు కూడా ఇక్కడికే జాయిన్ కావడానికి ఆసక్తి చూపారు. మరి ఇక్కడ రెండు పాఠశాలలు ఉన్నాయి. మెయిన్ రోడ్స్ పాఠశాలకి తక్కువ మంది పోయేవాళ్ళు, మన పాఠశాలకి చాలా ఎక్కువ మంది పిల్లలు వచ్చేవాళ్ళు. తర్వాత ఆ వచ్చినటువంటి పిల్లలకు అనుగుణంగానే మన క్లాస్ రూము అకామిడేషన్ అనేది లేకపోయినప్పటికీ కూడా ఈ చెట్లు ఏదైతే ఉన్నాయో ఈ రెండు చెట్లు కూడా మన విద్యార్థులకి దాదాపు నాలుగు నాలుగు క్లాసుల్ని ఈ చెట్ల కిందనే పెట్టి విద్యార్థులకు బోధన చేయడం అనేది జరిగింది. ఆసక్తికరమైనటువంటి బోధన అది. పిల్లలు కూడా మంచి పిల్లలు ఉండేవాళ్ళు. చక్కటి మరి వాళ్ళు చదువుకోవడానికి కూడా మంచి వాతావరణం ఉండేది. ఆనాడు ఒక దెబ్బ కొట్టినా కానీ ఆ పిల్లలు పడి చదువుకొని మరి ఈనాడు ఉన్నత స్థితికి చేరుకున్నారు అంటే ఆ ఆనందం మాకు కూడా మామూలు విషయం కాదు. మరి మాకంటే కూడా ఎక్కువ చదువు చదువుకొని మరి ఈనాడు సమాజంలో ఒక మంచి ఉన్నతమైనటువంటి విలువలు కలిగినటువంటి వ్యక్తులుగా మరి వాళ్ళు ఉన్నారు అంటే మరి ఈ పాఠశాలలో మేము ఆ విద్యార్థులకి చేసినటువంటి బోధన, క్రమశిక్షణ ఇవన్నీ కూడా మరి ఆనాటి విద్యార్థుల్లో ఉన్నాయని చెప్పేసి మరి ముఖ్యంగా చెప్పవచ్చు. మరి ఆ విధంగానే పిల్లలు కూడా మంచి చక్కగా చదువుకున్నారు, మంచి ఉన్నత విలువలతో కూడినటువంటి స్థాయిలో సెటిల్ అవ్వటం అనేటువంటి జరిగింది. మరి 25 సంవత్సరాల తర్వాత మమ్మల్ని మరి ఈ పాఠశాలకు వచ్చిన తర్వాత ఇంతమంది పిల్లల్ని కలుసుకోవడం అనేది వాళ్ళు ఏ ఏ యొక్క ఆ యొక్క ప్లేసుల్లో ఉన్నారు అనేటువంటి తెలుసుకున్న తర్వాత చాలా ఆనందం కలిగింది. మరి ఆ విద్యార్థులు ఒక్కొక్క చదువుల్లో కానివ్వండి, మంచి వృత్తుల్లో కానీ రాణించినప్పుడు మాకు కలిగినటువంటి ఆనందం మామూలు విషయం కాదు. ఎందుకంటే మా విద్యార్థి ఒక మంచి స్థితిలో ఉన్నాడు, మరి ఆ విధంగా ఎక్కడికి పోయినా మన విద్యార్థి కలుస్తాడు అనేటటువంటిది, వివిధ ప్రాంతాల్లో సెటిల్ అయ్యారు కాబట్టి ఆ ప్రాంతాల్లో మనకి మా స్టూడెంట్స్ ఉన్నారు అనేటటువంటిది మాకు అది చాలా గర్వకారణమైనటువంటి విషయం. మరి ఈ విధంగానే మంచి మంచి స్థానాల్లో ఉంటూ మరి ఈరోజు మరి మమ్మల్ని పిలిచి మమ్మల్ని కూడా మరి 25 సంవత్సరాల తర్వాత ఇక్కడ ఒకే స్టేజ్ మీదకి ఉపాధ్యాయులు అందరినీ కూడా కలుసుకోవడం మాకు సంతోషం. మరి అదేవిధంగా ఇక్కడ పిల్లల్ని కూడా కలుసుకొని వారు కుటుంబాలతో మంచి ఆరోగ్యంగా మంచి మంచి స్థానాల్లో ఉంటూ వారి పిల్లల్ని కూడా మంచి తీర్చిదిద్దుతూ క్రమశిక్షణ కలిగినటువంటి విద్యార్థులుగా నేటి సమాజానికి అందించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నా పేరు క్రిస్టఫర్ అండి. నేను ఈ పాఠశాలలో 98 నుంచి 2018 వరకు ఒక 20 సంవత్సరాల కాలం పాటు సుదీర్ఘకాలం పనిచేసినటువంటి ఉపాధ్యాయుడిని. ఒక ఎస్జిటిగాను మరియు స్కూల్ అసిస్టెంట్గాను సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడిగాను 20 సంవత్సరాల సుదీర్ఘకాలం ఇక్కడ బోధించాము. ఇక్కడ ఉన్నటువంటి మేము వచ్చినప్పుడు ఉన్నటువంటి భౌతిక పరిస్థితులు ఏమాత్రం బాగోలేకపోయినా అప్పుడు ఉన్నటువంటి ఉపాధ్యాయుల యొక్క సమిష్టి కృషి వలన భౌతిక పరిస్థితులు అన్నింటినీ మార్చగలిగి ఆ సందర్భంలో విద్యార్థులు మాకు చేసినటువంటి సహాయం పాఠశాల విషయంలో విద్యార్థులు మేము అందరం కలిసి ఈ భౌతిక పరిస్థితులు మార్చడమే కాదు, మా ఇల్లందు పట్టణంలోనే ఒక ఉన్నత స్థానంలో మాకు అప్పుడు ఉన్నటువంటి ఎంఏ గారు శ్రీనివాసరావు గారు, వారిని ఎవరైనా సలహా అడిగితే, పిల్లాన్ని ఎక్కడ జాయిన్ చేయించాలని సలహా అడిగితే నిర్మోహమాటంగా JBS పంపించండి అని చెప్పినటువంటి ఒక గొప్ప అనుభూతిని ఈ పాఠశాలలో నేను అనుభవించాను. దాన్ని ఆనందించగలిగాను. పిల్లలతో కలిసి ఆడుకోవడం, మేము ఎంత బోధించినా వాళ్ళు స్వీకరించేటువంటి పరిస్థితులు కూడా ఉండాలి. మా విద్యార్థులుగా వాళ్ళందరూ మేము ఇచ్చినటువంటి సమాచారాన్ని స్వీకరించి దాన్ని ఆచరించి ఈ రోజున ఉన్నత స్థానంలో ఉన్నారు. చాలామంది ఈ బ్యాచ్లో ఉన్నటువంటి చాలామంది విద్యార్థిని విద్యార్థులు ప్రభుత్వ ఉద్యోగులుగాను, లేకుంటే రియల్ ఎస్టేట్లోను, లేకుంటే రాజకీయాలలోను అనేక రంగాలలో వేళ్ళూనుకొని పోవడం, స్థిరపడడం అనేది చాలా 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 ఆనందంగా ఉంది. ఆనాటి విషయాలను విద్యార్థులు మాతోని పంచుకుంటుంటే, అంటే వాళ్ళతో కలిసి ఆడుకున్నటువంటి సంఘటనలు అవన్నీ పంచుకుంటున్నప్పుడు ఆ ఆనందాన్ని కొలవడానికి వీలు లేదు. అప్పుడెప్పుడో మహారాణి రుక్మిణీదేవి గారి తులసి ఆకుతోని తూచిందట శ్రీకృష్ణుని. మాకు అంతకంటే ఎక్కువగా వీళ్ళ ప్రేమతోని వాళ్ళ తూచి ఆ విలువని మేము చెప్పలేని స్థాయికి వీళ్ళు తీసుకెళ్లారు. అందుకు సదా వాళ్లకు మా ఆశీస్సులు ఉంటాయని వెల్లడిస్తూ సెలవు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రసాద్. నేను ఇక్కడ 1998 లోపల బయాలజీ స్కూల్ అసిస్టెంట్గా వచ్చి జాయిన్ అయినాను. ఆ సందర్భంలోనే మరి వితిన్ 1 ఇయర్ లోపల ఆల్రెడీ అందరూ కూడా ఆ డెడికేటెడ్గా ఆ యాటిట్యూడ్ ఉన్నటువంటి ఉపాధ్యాయులు అందరూ కూడా వచ్చి జాయిన్ కావడము, అందరం కూడా సమిష్టిగా బాధ్యతాయుతంగా వర్క్ చేయడం అనేటటువంటి జరిగింది. అంతకుముందు ఇల్లందు పట్టణం లోపల 1998 ఎస్ఎస్సి బ్యాచ్ లోపల 16% రిజల్ట్ మాత్రమే వచ్చింది ఈ స్కూల్ నుండి. సో ఆ సందర్భం లోపల ఉపాధ్యాయులమందరం కూడా ఒక ఛాలెంజ్గా తీసుకొని విద్యార్థులందరికీ కూడా ప్రత్యేక తరగతులను తీసుకొని 1998 బ్యాచ్ లోపల ఒకటేసారి మనం 83% రిజల్ట్ సాధించడం జరిగింది. ఇక అప్పటి నుంచి 10 సంవత్సరాల వరకు కూడా ఇల్లందు పట్టణం లోపల ఒక మంచి అన్ని విషయాల లోపల కూడా మరి జేబీఎస్ పాఠశాల పేరు ప్రఖ్యాతులు గాంచింది. కానీ అందుకు ముఖ్యంగా మేము మా యొక్క బాధ్యతను నిర్వర్తించాము. కానీ దానికి అనుగుణంగా విద్యార్థులు మేము ఏమి చెప్తే ఆ ప్రకారంగా నడుచుకోవడం అనేటటువంటిది గొప్ప విషయము. మరియు ఈ సందర్భంలో కూడా 2002 బ్యాచ్ పిల్లలు మరి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించి సముచితమైనటువంటి గౌరవం కలగజేస్తున్నందుకు నాకెంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక్కోసారి మేము అనేక సంవత్సరాల బ్యాచ్ పిల్లలను చూసి వీళ్ళు చెప్తూ ఉంటేనే మాకు ఆనందం కలుగుతుంది. ఓహో, మేము చాలా మా డ్యూటీని మేము మంచిగానే చేస్తున్నాము అనేటటువంటి సంతృప్తి వీటి ద్వారానే వస్తున్నది. ఎందుకంటే ఇంకా ఎవరు ఏది చెప్పినా కూడా అటువంటి సంతృప్తి అనేటటువంటిది ఉండదు. అందుకోసం మరి సమిష్టిగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి 2002 బ్యాచ్ విద్యార్థులు అందరికీ కూడా వారి యొక్క అందరూ కూడా ఆనందంగా వారి వారి కెరీర్ లోపల సమున్నతమైనటువంటి అభివృద్ధిని కలుగుతూ క్రమశిక్షణతోటి ఉండి దేశానికి మంచి పౌరులుగా ఉండాలనేటటువంటిది ఆశిస్తూ ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం. మేము JBS స్కూల్లో 2001-2002 10వ తరగతి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి మాకు చదువు చెప్పి మమ్మల్ని దీవించి తీర్చిదిద్దిన మా ఉపాధ్యాయుల సమక్షంలో ఈరోజు మేము జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. దాదాపుగా క్లాస్లో ఉన్నటువంటి చాలామంది కూడా ఈరోజు వచ్చి మేము అందరం కూడా వివిధ ప్రాంతాల్లో స్థిరపడి మా జీవితంలో మేము ఎదగడానికి ఒకరికొకరు కలుసుకొని ఒకరికొకరు తోడుగా నిలవడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా JBS అనేది ఒక బ్రాండ్. JBS school అంటేనే ఒక యూనివర్సిటీ. ఇక్కడ చదువుకున్న వాళ్ళు చాలామంది జీవితంలో ఎదగడానికి, జీవితంలో పైకి రావడానికి మా గురువులు ప్రతి ఒక్కరు కూడా మాకు ఎన్నో పాఠాలు చెప్పారు. పాఠాలతో పాటు జీవితంలో ఎట్లెదగాలి, జీవితాల్లో జరగబడిన గుణపాఠాలు కూడా నేర్పించారు. అందుకే ఈరోజు మేమంతా కూడా వివిధ ప్రాంతాల్లో స్థిరపడి 23 సంవత్సరాల తర్వాతకి JBS స్కూల్లో జరుగుతున్న ఈ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్నందుకు చాలా ఆనందంగా ఉంది, చాలా గర్వంగా ఉంది. భవిష్యత్తులో కూడా మేము 25 సంవత్సరాల వేడుకలు కూడా జరుపుకోవడానికి ఈరోజు కార్యక్రమం రూపొందించుకుంటాం. ఇంకా మా స్నేహితులు ఇంకో 10-12 మంది రావాల్సిన వాళ్ళు రాలేదు, వారిని కూడా నెక్స్ట్ కార్యక్రమానికి తప్పకుండా ఆహ్వానిస్తాం. మా ఉపాధ్యాయులు రావడం, మేమందరం రావడం కూడా చాలా ఆనందంగా ఉంది. మరొకసారి JBS స్కూల్లో చదువుకున్నందుకు ఈ జన్మలో ఒక గొప్ప మర్చిపోలేని సంఘటన, గొప్ప మధురమైన జ్ఞాపకంతో ఈరోజు మేము వెళ్తా ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా మదర్స్ డే కూడా జరగడం, ఆ మదర్స్ డే వేడుకలు కూడా మాకు పాఠం చెప్పింది ఈ స్కూల్. అంటే మా తల్లి, మా తండ్రి, మా గురువు ముగ్గురు కూడా ఈ JBS school కాబట్టి ఇందులో మేము మదర్స్ డే చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. మరొకసారి ఈ కార్యక్రమంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి, భాగస్వాములు కాకుండా వివిధ ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా నెక్స్ట్ కార్యక్రమం రావాలని కూడా ఆహ్వానిస్తూ ప్రతి ఒక్కరికి JBS school పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకున్నాను. నేను మీ భద్రాని.
నా పేరు భానోత్ వినాయక్. నేను 2001-2 బ్యాచ్లో JBS స్కూల్లో ఈ యొక్క పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి హైదరాబాద్ నుండి కూడా మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఒక 70 మంది ఫ్రెండ్స్ రెండు ఏబి సెక్షన్లో ఉండి ఈరోజు హైదరాబాద్ దాకా స్థిరపడి ఈరోజు జాతీయ స్థాయిలో పొలిటికల్లో కూడా ఉండడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ప్రోగ్రామ్కి, ఈ యొక్క కార్యక్రమానికి మా గురువులు మాకు విద్య నేర్పించిన అందరూ కూడా రావడం. ప్లస్ ఇంకోటి ఏంటంటే JBS school చరిత్రలోనే మా బ్యాచ్లో, మా సెక్షన్లో రెండు బ్యాచ్లో సుమారు 25 మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉండడం కూడా మాకెంతో గర్వకారణం. ఈ కార్యక్రమానికి సుమారు రెండు వారాల్లోనే మంచిగా ఈ కార్యక్రమం పూనుకొని బాగా సక్సెస్ చేసినందుకు అందరికి కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం మున్ముందు ఇంకో మంచి కార్యక్రమం చేయాలని ఆలోచనతోటి మా భద్ర గారు చెప్పినట్టు 25 ఇయర్స్ ఆ పూర్తయిన సందర్భం కూడా ఫ్యామిలీతో కార్యక్రమం చేద్దామని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాం.
పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి మన వేరు వేరు ప్లేసుల నుంచి, అంటే 2021-22లో చదువుకొని ఈ స్కూల్ నుంచే వేరు వేరు ప్రదేశాలలో ఉంటూ ఒక్కొక్కరు ఇక్కడ చదువు చెప్పిన దాన్ని అనుసరించి వేరు వేరు ప్లేసులలో మంచి భవిష్యత్తులలో, రాజకీయాలలో, ఫైనాన్స్ కంపెనీలలో, గవర్నమెంట్ జాబులలో ఈరోజు అందరూ ఒక్కొక్క దాంట్లో స్థిరపడ్డారు. ఇదంతా ఏంటి అంటే ఓన్లీ మన JBS school యొక్క మన గొప్పతనం. ఇక్కడ నుండే అందరూ ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ అదేవిధంగా ఒక్కొక్క వేరు వేరు ప్లేసులలో ఉన్నారు. వాళ్ళందరూ కలిసి మనం ఇంతకుముందు ఎలా ఉన్నాము, ఏం చేసుకున్నాము, ఇప్పుడు ఎలా ఎదిగాము, మళ్ళీ ఇంకోసారి కూడా కలుద్దాము అనే ఉద్దేశంతోనే ఈ యొక్క ప్రోగ్రాం పెట్టాము. ఇలాంటి ప్రోగ్రాం అనేది మనం ఖచ్చితంగా నిర్వహించుకోవాలి. ఎందుకు అంటే మనం ఇంత ఎత్తు ఎదిగినా సరే మనం ఒక 10th క్లాస్లో ఎలా ఉన్నా ఏం చేసాం అనేది మనం గుర్తుంచుకుంటే మనం ఫ్యూచర్లో కూడా ఇంకా అందరం మళ్ళీ ఇలానే కలుసుకుంటూ మన పనులు మనం చేసుకుంటూ మళ్ళీ అప్పుడప్పుడు కలుద్దాం అని చెప్పేసి ఆశిస్తాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.